హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha_home making channel. ఇప్పుడు టైము 6:30 వస్తుంది. నేను ఆనపకాయ పప్పు వండాను, పెసరపప్పు వేసి వండానండి. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇదేమో బీరకాయ కర్రీ చేశాను ఒకటి. మా హస్బెండ్కి మా బాబుకి లంచ్ రెడీ అయిపోయింది. ఇది కూడా బీరకాయ కూడా రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. నేను టీ కోసమని పాలు వేడి చేసుకుంటున్నాను. అలాగే నేను మధ్యాహ్నం వంకాయ పచ్చడి చేసుకుంటున్నాను లంచ్లోకి. ఒక పెద్ద వంకాయ తీసుకున్నా, అలాగే 4 వెల్లుల్లిపాయలు, ఒక 6 పచ్చిమిర్చి. మీకు కారం ఎంత కావాలంటే అంత అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా కారం లేనివి అన్నమాట పచ్చిమిరపకాయలు, అందుకనే కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను. అలాగే వంకాయకి కొద్దిగా ఘాటు పెట్టుకుని అందులోని ఇలాగా వెల్లుల్లిపాయ దూర్చాలి. నేను స్టవ్ మీద కాల్చి చేస్తున్నాను వంకాయ పచ్చడి, అందుకని ఇలాగ వెల్లుల్లిపాయలు ఇందులో దూర్చామంటే మనం వంకాయ కాలుస్తాం కదా, లోపల ఉడుకుతుంది కదా, అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఉడికిపోతాయి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయలు పెట్టి కాలిస్తే వంకాయని చాలా బాగుంటుంది. దీనికి పైన నేను ఆయిల్ రాస్తున్నాను. నేను కొంచెం వంకాయకి అంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలాగా జల్లెడి లాంటిది ఏమన్నా ఉంటే స్టవ్ మీద పెట్టుకుని ఇలాగా వంకాయలు కాల్చుకోవచ్చు, లేదా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి కూడా వంకాయ కాల్చొచ్చు. సిమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. హైలో పెడితే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. అదే సిమ్లో పెట్టుకుంటే మొత్తం అంతా ఈవెన్గా బాగా ఉడుకుతుందన్నమాట. వంకాయ అంతా లోపలంతా ఉడకాలి కదా, మెత్తగా అయ్యే వరకు వంకాయని బాగా కాల్చుకోవాలి. పచ్చిమిర్చిని కూడా, పచ్చిమిర్చి ముందే కాలిపోతే అన్నిటినీ ఇలాగా ప్లేట్లో పోసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వంకాయకి పైన తొక్క ఉంది కదా, అది తీసేసుకోవాలి. నల్లగా మాడిపోతుంది కదా, దాన్ని తీసేసుకోవాలి.
ముందుగా నేను ఒక బౌల్లో పచ్చిమిర్చి కాల్చాం కదా, అవి వెల్లుల్లిపాయలు వేసి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. వంకాయకి సరిపడిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా చిదమాలి. నేను చేత్తోనే చిదుముతున్నాను. మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ అయిపోతుంది, అంత టేస్ట్ బాగోదు. అలాగే ఇప్పుడు వంకాయ కూడా వేసుకుని చేత్తో మెత్తగా మెదిపేసుకోవాలి. అలాగే నేను ఇందులో కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటున్నా, పచ్చి ఉల్లిపాయలు. పచ్చి ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇది పచ్చడి చేసిన అదే పచ్చి పులుసు అనుకోండి, ఇందులోనే కొద్దిగా చింతపండు పులుసు బెల్లం వేసుకుంటే అదే పచ్చి పులుసు అవుతుంది. కొద్దిగా కొత్తిమీర వేసాను నేను. పచ్చి పులుసు కూడా చాలా బాగుంటుంది వంకాయ కాల్చి వేస్తే. వేడి వేడి అన్నంలోకి ముందుగా నేను కొద్దిగా వంకాయ పచ్చడి వేసుకుని కలుపుకుంటున్నాను. చాలా అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.